నమస్తే అండి, welcome back. ఇవాళ సండే అండి, లైవ్లు లేవు, ఓన్లీ వీడియో మాత్రమే వస్తుంది మీకు. లైవ్లో ఏదైతే పెడుతున్నానో అవే చీరలన్నీ వీడియో పెట్టేశాను. హ్యాపీగా పది నిమిషాలు వీడియో చూసుకొని బుక్ చేసుకోండి. ఇది టిష్యూ వస్తుందండి, క్లాత్ పైతని వస్తుంది, పళ్ళు పాటు. మంచి ఐటమ్ అసలు. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుందండి. మంచి yellow colour combination. Only eight ninety నైన్కే ఇచ్చేస్తున్నానండి ఆఫర్లో. Eight ninety nine free shipping. కడ్డీ జార్జెట్ శారీ అనమాట. మంచి ప్యారెట్ గ్రీన్ కలరు, పళ్ళు బ్లౌజ్ అన్నీ ఉన్నాయి. Fifteen ninety nine. Blouse చూపించు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది ఇట్లాగా. Fifteen ninety nine. ఇది కూడా ప్యూర్ రామ్యాంగో శారీ అండి, ఆఫర్ ఇచ్చేస్తున్నాను థర్టీన్ నైంటీ నైన్. అసలు ప్యూర్ ఉంది, క్వాలిటీ కూడా భలే షైనింగ్ ఉంది. క్లాత్ చూడండి ఎంత బాగుందో shining. Thirteen ninety nine. Blouse ఇలా వచ్చేస్తుంది, మంచి offer price thirteen ninety nine పడుతుంది. ఇది కూడా కడ్డీ జార్జెటే, ఇది కూడా ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి. రాణి పింకు, రెడ్ లాగా ఉంది కానీ ఇది రాణి పింక్ వస్తుంది. పళ్ళు, బ్లౌజు. అసలు కడ్డీ జార్జెట్లు ఫిఫ్టీన్ నైంటీ నైన్ అంటే ఇంకా మీరే చూసుకోండి, స్టాక్ మళ్ళీ దొరకని కూడా దొరకదు. తర్వాత ప్యూర్ కడ్డీ జార్జెట్, అసలు ఎంత బాగుందోనండి శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కడ్డీ జార్జెట్ పీసు, బ్యూటిఫుల్ పీస్ అండి. సో క్లాత్ ఎంత బాగుందోనండి, రెండు వేల ఐదు వందలు పడుతుంది. పళ్ళు పాటు అండ్ బ్లౌజ్, సూపర్ క్లాత్ అసలు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి శారీ ప్రైజు. చెక్ చేసుకోండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ అసలు. క్లాత్ కూడా అసలు చాలా ఫైనెస్ట్గా ఉంది. మనకి నాలుగు వేలు ఆ రేంజ్లో దొరికే క్లాత్ అనమాట ఇది. బాగుంది. నెక్స్ట్ బాందిని జార్జెట్, ఇది కూడా మనం చాలా పీసులు అయితే అమ్మున్నామండి. కాస్ట్లీది, మనం రెండు వేల ఐదు వందలు అమ్మాము. ఇవి తక్కువలో కూడా వచ్చినాయి కానీ ఇది మనం అమ్మింది రెండు వేల ఐదు వందలు. పళ్ళు బ్లౌజ్ చూపించరా, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఫ్రెష్ పీస్ అండి. ఫైనల్ ప్రైజు పదిహేను వందలు free shipping, fourteen ninety nine. ఇది కూడా బాగుందండి, ప్యూర్ కలంకారీ స్టైల్ వచ్చేస్తుంది, బాగుంది. మొన్న లైవ్లో కూడా పెట్టాను ఇవి. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఎల్లో కలరు, మొన్నే లైవ్ చేశాను. అసలు బ్లౌజ్ ఉందండి, క్లాత్ ఎంత బాగుందో, బ్లౌజ్ క్లాత్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. పద్దెనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఇంకపోతే మనకి టిష్యూలు, మష్రూ క్రేపులు అనమాట. ఎక్సలెంట్ పీసు. ఇవి కూడా మనం పద్దెనిమిది వందల్లో అమ్మినవి. అసలు క్లాత్ ఫినిషింగ్ ఎంత బాగుందో అసలు. పళ్ళు బ్లౌజ్ చూపించరా. ఫోర్టీన్ నైంటీ నైన్ అండి ఆఫర్ ప్రైజులు, ఫోర్టీన్ నైంటీ నైన్, పద్దెనిమిది వందలు అండి, పదిహేను వందలకి ఇచ్చేస్తున్నాను. అసలు చాలా బాగుంది క్లాత్ ఫినిషింగు బాగా వచ్చింది. ఎప్పుడు ఏంటంటే కొంచెం వీవింగ్ మిస్టేక్ తగులుద్ది. ఈ పీస్ చాలా బాగుంది, ఫోర్టీన్ నైంటీ నైన్.
ఇది కూడా ప్యూర్ రా మ్యాంగో అండి, పద్దెనిమిది వందలు పడుతుంది. ఇదైతే రేట్ ఇంకేం తగ్గదు, ఎందుకంటే ఈ మీనాకారీలు దొరకట్లేదు స్టాకు. సో చూసుకొని తీసుకోండి, ఆఫర్ లేదు కదా అని వదిలేయొద్దు. చాలా మంచి పీసు, అసలు స్టాకే దొరకట్లేదు. పద్దెనిమిది వందలు పడుతుంది, సూపర్ పీసు. ఇవి కూడా మనం టూ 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 చేంజ్లు అలా అమ్మినవేనండి. అసలు ఎంత బాగుందో. పింక్, మంచి రాణి పింకు, పట్టు రాణి పింక్ వస్తుంది కలరు, భలే బాగుంది చీర మాత్రం. క్లాత్ సూపర్ క్లాత్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ రా మ్యాంగో వస్తుందండి. ఇది పద్దెనిమిది వందలది, ఇది కొంచెం లెస్ చేస్తాను, పదహారు వందలకి ఇచ్చేస్తాను. పళ్ళు, బ్లౌజ్. ఇవాళ లైవ్లో ఏమి ఉండవండి, వీడియోస్ మాత్రమే ఉంటాయి. షాప్ కూడా ఓపెన్ ఉండదు. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు సండే మండే విజిట్ చేయండి, సండే లేదు. నెక్స్ట్ ఇది కూడా మనం మూడు వేలల్లో అమ్మిందండి. ఇలా లేస్ వచ్చేసింది, పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి. ఇది త్రీ థౌజండ్లో మనం అమ్మినటువంటి పీసేను. సో ఎంత ప్రైజ్ లాస్ అంటే అంత లాస్కి అంత ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాం అసలు. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, మూడు వేల రూపాయల చీర పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. ఫ్రెష్, ఇది ఫ్రెష్ విత్ లేస్. మనం ఇవి వీవింగ్ మిస్టేక్లోవే రెండు వేల రెండు వందలు రెండు వేలు అమ్మాం కదా. చూడండి కింద ఇలాగా ఇలాగా స్టోన్ లేస్ లాగా మగ్గం వర్క్ లాగా కుట్టేసి వస్తుంది అనమాట. ఎయిటీన్ నైంటీ నైన్ అంటే మంచి ఆఫర్. కడ్డీ జార్జెట్ పీసు, ఇది కూడా మూడు వేలు అండి. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ చూడండి ఇక్కడ దగ్గరగా, మంచిగా ఎమరాల్డ్ గ్రీన్ కలరు. అసలు పన్నా కూడా భలే హైట్ వస్తుందిలే, ఫైవ్ నైన్ ఫైవ్ టెన్ ఉన్నా సరిపోద్ది. భలే ఉంది చీర మాత్రం. మూడు వేలదండి. సో అక్షరాల మూడు వేల రూపాయలు అమ్మింది. రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఇది కూడా అంతేనండి, మూడు వేలది ప్యూర్ రంకాట్ శారీ, సూపర్ పీస్ అసలు. పళ్ళు చూడండి, మీటర్న్నర పళ్ళు అండ్ బ్లౌజు రెండు వేల ఐదు వందలు. క్వాలిటీ కూడా ప్యూర్, ఫస్ట్ స్టార్టింగ్లో అమ్మినటువంటి డిజైను టూ ఫైవ్కి ఇచ్చేస్తాను, తీసేసుకోండి. నెక్స్ట్ ఇది మన ఫ్యాన్సీ శారీ అండి, digital printed, seven ninety nine, fresh piece, పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా జరీ వీవింగ్తో వస్తుంది చూడండి. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది, పళ్ళు పట్టు కూడా వీవింగ్తో వస్తుంది అనమాట. Seven ninety nine, only seven ninety nine. ఇవి మన రెగ్యులర్గా ముంగా డోలా మనం అమ్మేవి పదకొండు వందల్లోది ఒకటే పీసు వెయ్యి రూపాయలు. కతాన్ బెనారస్, ఇది కూడా మనం పన్నెండు వందలు అలా అమ్మేది, ఎనిమిది తొంభై తొమ్మిది. ప్రతి దాంట్లో ఆఫర్ ఉందండి, ప్రతి దాంట్లో ఆఫర్ ఉంది. Blouse eight ninety nine, free shipping వస్తుందండి. నెక్స్ట్ ప్యూర్ రామ్యాంగోలో సాటిన్ బార్డర్. ఇప్పుడు ఈ స్టాక్ అయితే మనకి పద్దెనిమిది వందలు చెప్తున్నారండి, చెప్పడమే. సో ఎక్సలెంట్ అనమాట, చాలా బాగుంటుంది. ఈ ఈ స్టాక్ కూడా దొరకట్లేదు. పదహారు తొంభై తొమ్మిది ప్రైజు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, పదహారు వందల తొంభై తొమ్మిది అండి. అన్నీ ఆఫర్ రేట్లే మరి, పండగ అయిపోయింది కాబట్టి మేము కూడా చాలా డిస్కౌంట్లు ఇస్తున్నాము, చూసుకోండి. పదహారు తొంభై తొమ్మిది తీసేయి. నెక్స్ట్ ఇది కూడా మనకి త్రీ థౌజండ్ పడుతుందండి. టిష్యూ పైతని శారీ, కంప్లీట్గా గోల్డెన్ టిష్యూ, కాస్ట్లీ పీస్. పదివేలు అమ్మింది ఒకప్పుడు బ్లౌజ్, ఒకప్పుడు పదివేలు అమ్మినటువంటి చీర.
బ్లౌజ్ ప్లెయిను. చీర టోటల్గా స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగే వస్తుంది. పైతని హైట్ కూడా బాగా వస్తుందండి. Pure golden Paithani sari three thousand పడుతుందండి. అండ్ ఈ వీడియోలో త్రీ థౌజండ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక ఫ్రీ శారీ కూడా పంపిస్తాను. ఈ వీడియోలో అండి మూడు వేలు పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక ఫ్రీ శారీ కూడా పంపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా రా మ్యాంగో స్టైలే, బోర్డర్ ఇలా వస్తుందండి. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పద్నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్. ఏమైనా రెండు చీరలు బడ్జెట్లో చూసుకొని తీసుకోండి. మూడు వేలు పర్చేజ్ చేసిన వాళ్ళకి ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది, ఫ్రీ శారీ పంపిస్తాను, చూసుకొని తీసుకోండి. నెక్స్ట్ గజ్జీ సాటిన్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా మూడు వేలు మూడు వేలు అమ్మినటువంటిది. ఈ చీర కూడా గజ్జీ సాటిన్లో రంకాట్ వస్తుంది, సాటిన్ రంకాట్ అండి. అసలు ఎంత మంచి ఆఫర్ ప్రైజ్లు అంటే బ్లౌజ్ ఇది రెండు వేలండి. ఇలాంటి రేట్లు ఆఫర్ రేట్లు మనం ఇంక ఇవ్వలేం కూడా. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అబ్బా. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా ఇలా స్కాలప్ కట్ వర్క్ వస్తుంది. మంచి టస్సర్ శారీ బాగుంటుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, తొమ్మిది యాభై. బ్లౌజ్లో కూడా ఇలాగ కట్ వర్క్ వస్తుందండి. మంచి టస్సర్ శారీ, చక్క కట్ వర్క్ వచ్చేసింది, బాగుంది sari. Nine fifty free shipping. Katan Banaras sari అండి, త్రిబుల్ నైన్ పడుతుంది, వెయ్యి రూపాయలు free shipping. Blouse and blouse sari వెయ్యి రూపాయలు పడుతుంది, triple nine. Washable georgette sari అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే మాత్రం సూపర్ క్లాత్, అసలు మంచి క్లాత్. ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా చాలా పీసులు అమ్మాము. నెక్స్ట్ పోతే మష్రూ క్రేపు, ఇది కూడా అంతే ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నానండి. టెంపుల్ డిజైన్ వస్తుంది, తిప్పు పళ్ళు పాటు. ఇది బ్లౌజ్ బ్రొకెట్ ఇచ్చారు. చీర అంతా ఈ డిజైన్ వస్తుందండి. చీర ఏంటంటే కుచ్చిళ్ళల్లో ఈ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. కుచ్చిళ్ళ పాటలో ఇలా వస్తుంది, షోల్డర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. Fourteen ninety nine offer price, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా కొల్లం పట్టులో సూపర్ శారీ అనమాట. ఆరెంజ్ అండ్ పింక్, పైకి లేపు బార్డర్ మొత్తం చెక్స్ వస్తుందండి. సూపర్ పీస్ అసలు. పది తొంభై తొమ్మిది అండి, సింగిల్ పీసు ఒకటే ఉంది, సింగిల్ పీసు బ్లౌజు. ఇందులో ఉండండి ఇంకో కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది, ఈ కాంబినేషన్ కూడా ఒకటి ఉంది. ఏది కావాలంటే అది చూసుకోండి. ఏదైనా పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఫ్యాన్సీ శారీ అండి, జూట్ శారీ. ఇది కూడా వెయ్యి రూపాయలదే, ఎయిట్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాను. బ్లౌజ్ చూపించరా, ఎయిట్ నైంటీ నైన్. మంచిగా సీజన్తో సంబంధం లేదండి, మన దగ్గర మంచి మంచి ఆఫర్ శారీస్ ఉన్నాయి. హోల్సేలు, సెమీ హోల్సేలు, మన వీడియోల్లో నుంచి లైవ్ల్లో నుంచి పది పది చీరలు తీసుకునే వాళ్ళకి ఇంకా మంచి బెనిఫిట్ ఆఫర్ ఇస్తున్నాము, చూసుకోండి. ఇది కూడా బ్లౌజ్ రాదు, డోలా. మనం పన్నెండు వందల యాభై అమ్మింది, త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నానండి.
నెక్స్ట్ కడ్డీ జార్జెట్ శారీ అండి. ఇది కూడా వన్ త్రిబుల్ నైన్, రెండు వేలు ఫైనల్ ప్రైజు, రెండు వేలు అండి. నిజంగా అండి, లిటరల్లీ ఆఫర్ ఆఫర్ ప్రైజులు ఇవన్నీ. పండగ ముందు కొన్నవి తర్వాత వచ్చినాయి. సో అందుకని చెప్పేసి నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను అన్నీ కూడా కొన్న రేట్లకి. One triple nine. ఇవి మనం టూ ఫైవ్ అమ్ముతున్నవే. One triple nine price. Last piece వచ్చేసరికి డోలా వస్తుంది క్లాత్. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఏది? బ్లౌజు ప్లెయిన్, చీర చాలా పెద్దది వచ్చిందండి. పళ్ళు పక్కన కూడా మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. Thank you.